నాన్న ఊరికే విసిగించక నాన్న, అక్కడే పెట్టాను చూడు. ఉంటాను, పెట్టేయ్. ఏం మా ఫాదర్ అండి, ఊరికే కంగారు పడి. One minute. Hello, అరే నాన్న ఇది మన ఫోన్ కాదు, ఊరికే విసిగించుకో, అర్థం చేసుకో. అరే తాగకపోతే చస్తావా? తాగితే చస్తావు నాన్న. నాన్న అక్కడే షెల్ఫ్లో నాలుగు బాటిల్స్ పెట్టాను, రెండు బాటిల్స్ లాగిచ్చేసి ఉంటావు. నాన్న ఇంట్లో ఉన్నది నువ్వా నేనా? ఇరిటేట్ చేయకు. అక్కడే ఎక్కడ షెల్ఫ్లో ఉంటుంది వెతుక్కో. కళ్ళు కనపట్టలేదా? పెట్టే ఫోను.
తీసుకోండి.
వద్దండి.
ఇప్పుడు తాగరా? ఇప్పుడు తాగరా?
లేదండి,
పర్లేదు తీసుకోండి.
వద్దు సార్.
తీసుకోండి సార్.
చియర్స్.
ఏంటి ప్రాబ్లం?
మా నాన్నండి, ఏం చెప్పమంటారు, మనమేమో అప్పుడప్పుడు సరదాగా తాగుతూ ఉంటాం. ఆయన సరదాగానే ఒక పూట కూడా మాండండి. మందు తాగితే ప్రాబ్లం, తాగకపోతే ప్రాబ్లం. చచ్చిపోతున్నానండి ఆయనతో. ఛా, అరే మందు తాగితే పెంట పెంట చేస్తాడండి. నాకు మా కాలనీలో ఎంత మంచి పేరుందో అదంతా ఈయన మూలానే పోయింది.
ఊరుకోండి, మీరు మరీ ఎక్కువ చెప్తున్నారు. వేరే బేవచ్చంగా తాగే వాళ్ళు చాలా మందిని చూశాను, వాళ్ళకంటే ఎక్కువ తాగుతారు మీ నాన్న. మీరు మీ నాన్నతో కమ్యూనికేట్ చేయండి, ఒక ఫ్రెండ్లా చూడండి, ఒక కొడుకులా డీల్ చేయండి, ప్రాబ్లం సాల్వ్. మీ నాన్నగారు ఫోన్.
లిఫ్ట్ చేయండి, ప్రాబ్లం ఏమీ లేదు, లిఫ్ట్ చేసి మాట్లాడండి.
అది కాదండి, సొంత కొడుకు మీరు చెప్తే వింటారు, నేను చెప్తే ఏం వింటారు?
ఏం ప్రాబ్లం లేదు. ఈ పాటికి ఆయన ఆల్రెడీ నాలుగు పెగ్గులేసి ఉంటాడు. ఈ టైంలో ఎవరైనా ఆయన సొంత కొడుకులాగా మాట్లాడతాడు. మాట్లాడండి, కొడుకులా డీల్ చేయండి, మాట్లాడండి.
నాన్న, ఇలా తాగితే నీ ఆరోగ్యం ఏమవుతుంది?
రేయ్, ఇదేమన్నా సల్లపిల్లరాజా గారి కోట అనుకుంటాంట్రా? అక్కడుందేమో చూసుకో, ఎక్కడుందేమో చూసుకో అంటాంట్రా? మా ఇంట్లో ఉన్నది ఒకే ఒక పెద్ద డస్క్.
అది కాదు నాన్న, నేను చెప్పేది,
దాని దగ్గరికి వెళ్ళి సెల్ఫ్ ఓపెన్ చేసి చూస్తే కనపడాలిగా.
నా మాట వినండి.
ఏయ్, ఫోన్లో కాబట్టి లేకపోతే కనపడితే మొహం పలిపోయింది.
మీకు
నార్మల్ నీ అబ్బా, అన్ సీజన్లో అగ్గిపెట్టలు అమ్ముకున్నా నా కొడక.
మీరు కొంచెం
అబ్బా, నీ నాన్న పిలవడానికి సిగ్గులేదంటారు నీకు?
అది నాన్న, అది కాదు నాన్న, మీరు
ఫోన్ పెట్టి నీ అబ్బా డస్కు.
ఏమన్నాడు?
అమ్మ నా బూతులు తిట్టాడండి.
నేను చెప్పానా
అయినా జల్లకాయ గురించి విన్నాను, మామిడికాయ గురించి విన్నాను. ఏంటండి
అంటే హలో నాన్న, నేను చెప్పేది నాన్న, ఈ టైంలో బయటికి వెళ్ళొద్దు. ఈ మందు లేకపోతే చచ్చిపోతావా నాన్న? ముందు నేను చెప్పేది వినిపించుకో నాన్న. నాన్న నా పొద్దొద్దన్న బయటికి వెళ్ళాడు, రేపు పొద్దున్నేం వినాల్సి వస్తుందో ఏమో. ఛా ఛా.
నాతో అబద్ధం చెప్పించడానికి మా ఆవిడ మీద లేని పని చెప్పి నన్ను టెన్షన్ పెట్టి డబ్బులు గుంజేశాడు ఆయన.
నేనన్నానే అనుకో, నువ్వు నమ్మేటివే? ఇదేనా మీ ఆవిడ మీద నీకున్న నమ్మకం? బక్కనాయాల. ఇప్పుడు నువ్వు మా వాడితో అన్న సంగతి మీ ఆవిడతో నేను అన్నాను అనుకోరా, నీ బతికేంటి?
మహాప్రభు, అంత పని చేయకండి అయ్యా. అది అసలే గడుచు పిండం, దానికి ఈ విషయం తెలిసిందంటే నాకు ఫుడ్ ఎట్టదు, అది గుడ్డు ఎట్టదయ్యా.
ఈ విషయం మీ ఆవిడ నాకు ఎప్పుడు చెప్పలేదురా. ఈసారి కనపడుపు దాన్ని గట్టిగా మందలిస్తా నాకు.
ఓరి నీ అబ్బా, గుక్క తిప్పుకోనివ్వకుండా ఏడిపిస్తున్నావు కదయ్యా బాబు. ఈసారి నీ జోలికి వస్తే నీ చెప్పు చుక్కొట్టు.
రాజా, మా వల్ల కావటం లేదయ్యా. మా వైన్ షాప్కి వస్తాడు, మందు అడుగుతాడు, మంది ఇవ్వకపోతే తిక్కలో కొడతాడు, మంది ఇస్తే కిక్కులో కొడతాడు.
ఇచ్చినా పైన కొట్టించుకోవడం తప్పట్లేదు కదా.
నీ మొహం చూసి వదిలేస్తే మా మొహాలు పగలగొడుతున్నాడు. ఏదో ఒకటి చెయ్యవయ్యా.
ఏంటండి ప్రతి దానికి కంప్లైంట్ ఇస్తారు, మీరే చూసుకోవచ్చు కదా.
ఏ పదరా పద.
అంటే ఏంట్రా, మీ నాన్న కొట్టేమనా?
ఈ నాన్న కొడుగ్గా పుట్టి చచ్చినందుకు నేను ఆ పని ఎలాగో చేయలేను కదా.
కొట్టలేమో చంపేయి. మాట్లాడిన తర్వాత ముందు ఫోన్ వచ్చింది చూడు.
హలో
గీత,
ఏంటి నీ ఫోన్ పనిచేయట్లేదా?
అదే పాత నంబర్ పోయింది, అదే సిమ్ నంబర్ తీసుకున్నాను.
ఇవాళ నా బర్త్డే, అది గుర్తుందిగా?
గుర్తుంది గుర్తుంది. Many many happy returns of the.
మర్యాదగా సాయంత్రం పార్టీకి రా. నువ్వు వచ్చేదాకా నేను కేక్ కూడా కట్ చేయను. రాకపోయావో?
సరే సరే.
మనసు గతి ఇంతే.
ఏంటన్నా ఇది?
మన సారరా మనసారా తాగుతున్నా.
నువ్వు అసలు మనిషివేనా? నన్ను మంచిగా బతకనివ్వా? తెల్లారితే చాలు అడ్డమైనోడు ఎంటర్ అయిపోవడం, గోల్ దొబ్బేయడం.
నువ్వు డాక్టర్ కదా, ఆపరేషన్ ప్రోగ్రెస్ అని బయట బోర్డు పెట్టచ్చు కదా.
ఏ, నేను సీరియస్గా మాట్లాడుతుంటే నీకేమైనా మెంటలా?
షటప్! మెంటల్గా మాట్లాడుతుంది నువ్వురా. అసలు కన్న తండ్రితో మాట్లాడే పత్తిదేనా?
ఆహా, తండ్రి తండ్రిలా బిహేవ్ చేసే ఎప్పుడైనా కనీసం మనిషిలా కూడా ఉండట్లేదు కదా. ఇంటికి రావాలంటేనే భయంగా ఉంది.
నువ్వు ఇంటికి వస్తున్నావు అంటేనే నాకు భయంగా ఉంది మిస్టర్. నా తాగుడు నీకు డిస్టర్బెన్స్ ఉందేమో కానీ నీ వాగుడు మాత్రం నాకు చాలా చికాకు ఉంది. మైండ్ ఏ
నీ తాగుడు గురించి నేను ఎప్పుడో కాంప్రమైజ్ అయిపోయానుగా. నీకు నెలకు కావాల్సిన కోట నేనే తెచ్చి ఇంట్లో పాడేస్తున్నాను. అదేమో రెండు రోజుల్లో ఫినిష్ చేసి ఆ తర్వాత ఇదిగో ఈ చీప్ లిక్కర్ తాగి రోడ్డు మీద చీప్గా బిహేవ్ చేస్తున్నావు. ఎప్పుడు ఎవరిని కొడతావో తెలియదు, వాడు పుట్టుకుని చస్తాడేమని భయంగా ఉంది. ఇదే గనక కంటిన్యూ అయితే కాలనీలో ఎవడో ఒకడు పోలీస్ కంప్లైంట్ ఇస్తాడు. అప్పుడు నీతో పాటు నన్ను రోడ్డు మీద కుక్కను కొట్టినట్టు కొట్టుకుంటూ తీసుకెళ్లి బొక్కలో పడేస్తారు.
అది తెలిసినట్టు జాగ్రత్తగా ఉండొచ్చు కదా. ఎస్,
ఛీ, ఏదో బతుకు ఏదో బతుకు అని.
సి కాదు సి. అద్ది అద్ది అద్ది. చూసావా, నువ్వు అలా ఏలేస్తుంటే నీ కోపం కాదు, నాకు నెక్స్ట్ వీక్ రాబోయే కోపం కూడా పోయింది. <laughs> I'm really proud of you. పోయిన వారానికి ఇప్పటికీ నీలో చాలా తేడా కనిపిస్తుంది. నీకేమనిపిస్తుంది?
అసలు ఈ యాంగర్ మేనేజ్మెంట్ని కనిపెట్టిన నా కొడుకుని. ఏమండి, ట్రీట్మెంట్ అంటే ఓ ట్యాబ్లెట్, ఓ ఇంజెక్షన్ ఇలాంటివి ఏదైనా ఇస్తారు కానీ ఇదేంటండి కోపం వస్తే విజిలేయడం, పెదాలు కొరుక్కోవడం, ముడ్డి కొరుక్కోవడం.
అలా అనుకో అలా అనుకో. కోపం వస్తే కంట్రోల్ చేసుకోవడానికి విజిల్ వేయడం అనేది ఎంతో మందికి ఇచ్చే ట్రీట్మెంట్. నా మటుకు నేను ఎంతో మందికి ఇచ్చాను, మరి వాళ్ళెవరు వచ్చి కంప్లైంట్ చేయలేదే <laughs> అంటే వాళ్ళకి తగ్గినట్టే కదా.
నేను ఒక్కనే హోల్ ఏపీలో సోలో. ఏమండి, రెండేళ్ల నుంచి వస్తున్నాను, మీరు వేయమన్న విజులు ఊత్తూనే ఉన్నాను, అయినా నా కోపం తగ్గలేదే. పైగా పక్కనున్న ఆడవాళ్ళు వాళ్ళకేదో సైటు కొడుతున్నానని నన్ను చితకబాతున్నారు.
నీలాంటోడు ప్రాబ్లం వాళ్ళలో లేదు, నీ పాట సెలక్షన్లో ఉంది. కోపం వస్తే తగ్గడానికి ఏ లాలిపాటో జోలపాటో పడుకోవాలి కానీ నువ్వు విజిలేస్తే ఆంధ్ర సోడా బుడ్డి పాట పాడితే కాదు.
నీ డమ్మలో ట్రీట్మెంట్తో నీ
ఏ నన్ను ఏమైనా కానీ నా ట్రీట్మెంట్ మాత్రం ఏమనంటే ఒప్పుకోను.
నా చేసావులే తొక్కలో ట్రీట్మెంట్.
తొక్క అనద్దు.
తొక్కే. మా డబ్బులతో నీ ఆస్తులు పెంచుకుంటున్నావు కానీ ఒక్క పేషెంట్ అయినా సరి చేసావు నువ్వు?
మిస్టర్ రాజా, నువ్వు టూ మచ్గా మాట్లాడుతున్నావు. ఇదంతా నా కష్టార్జితం తెలుసా?
ఏది ఇదంతానా? రెండేళ్ల క్రితం ఈ కంప్యూటర్ ఉందా? నా డబ్బులతో ఈ కంప్యూటర్ కొన్నావు. ఇది ఫ్రెష్గా రెండు రోజుల క్రితం కొన్నట్టున్నావు.
మిస్టర్ రాజా, నువ్వు చాలా డ్యామేజింగ్గా మాట్లాడుతున్నావు. I'm a doctor.
I'm also a doctor.
So what, now you are my patient. నేనేం చెప్తే అది చేయాలి.
రెండేళ్ల నుంచి చేస్తూనే ఉన్నాను. పాటలు మారి కొత్త ట్యూన్స్ కూడా పుట్టుకొస్తున్నాయి కానీ రిజల్ట్ ఏది?
వచ్చేదాకా వెయిట్ చేయాలయ్యా. డాక్టర్లు అంటే మరి అరుసైపోయింది.
Be in your limits doctor.
ఏమిటి limits? What limits? Patient.
ఎదవ నాటకాలు దొబ్బొద్దు. నీ కోసం ఇంకొక పది రోజులు ఆగుతా, నువ్వు ఊదమన్న పాటలే ఊత్తా. ఈ లోపు తేడా ఏమీ కనపడలేదనుకో నీ గజ్జలు.
Cool cool down. ఆ మాటల్ని మామూలుగా చెప్పు అంటే నవ్వుతూ. కమాన్ కమాన్. అది అది అది.
ఎదవ నాటకాలు దొబ్బద్దు. నీ కోసం పది రోజులు ఆగుతా, నువ్వు పాడమన్న పాటలనే ఊత్తా. అయినా తేడా కనపడలేదనుకో నీ గజ్జలు.
వీడి ఎక్స్ప్రెషన్ మారింది కానీ ఫీలింగ్ మారలేదేంటి?